ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. త్వరలో ఉద్యోగుల డేరెన్స్ అలవెన్స్, పెన్షనర్లకు డేరెన్స్ రిలీఫ్ పెరగనుంది. ఇది జరిగితే ఉద్యోగుల హ్యాండ్ ఇన్ శాలరీ భారీగా పెరగనుంది. మీడియా రిపోర్ట్స్ ప్రకారం అక్టోబర్ నెలలోనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెరిగే అవకాశం ఉంది. ప్రభు ప్రభుత్వం దీపావళికి ముందే ఎంప్లాయీస్కు ఈ గుడ్ న్యూస్ చెప్పనుంది. ప్రస్తుతానికైతే దీనిపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. నివేదికల ప్రకారం ఈసారి డిఏ మూడు నుంచి నాలుగు శాతం వరకు పెరగవచ్చు. రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్ నెల మొదటి వారంలో డిఏ పెంపు గురించి ప్రభుత్వం ప్రకటించింది. డిఏ అంటే కాలక్రమేణా పెరిగే ద్రవ్యోల్బణం ప్రభుత్వ ఉద్యోగులపై చాలా ప్రతికూల ప్రభావం కలిగిస్తుంది. అలాంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు ఉపశమనం అందించ అందించేందుకే గవర్నమెంట్ డేరెన్స్ అలవెన్స్ అందిస్తుంది. బేసిక్ శాలరీలో కొంత శాతం డబ్బును డిఏగా అందిస్తారు. తద్వారా పెరిగిన కాస్ట్ ఆఫ్ లివింగ్కి అనుగుణంగా శాలరీలను కూడా పెంచుతారు. సాధారణంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇన్ఫ్లేషన్, ధరలు పెం ఎంత పెరిగాయో చూసి డిఏ మొత్తాన్ని కూడా పెంచుతారు. సాధారణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడాదిలో రెండుసార్లు డిఏ హై హైక్ ప్రకటిస్తారు. అదే సమయంలో డేరెన్స్ అలవెన్స్ కూడా ప్రకటన వస్తుంది. డిఏ ఎంత ఇస్తున్నారు, ఎంత పెరిగింది, డిఏ పెంచిన ప్రతిసారి ప్రభుత్వం ఒక ప్రకటన రిలీజ్ చేస్తుంది. ఇక ఒక ఉద్యోగి నెల జీతం ముప్పై వేల రూపాయలు ఉంటే అందులో బేసిక్ పద్దెనిమిది రూ పద్దెనిమిది వేల రూపాయలు అనుకుంటే వారికి తొమ్మిది వేల డిఏ లభిస్తుంది. అంటే ఉద్యోగికి వచ్చే బేసిక్ పేలో సగం మొత్తం డిఏగా వస్తుంది. అయితే ఈ డిఏ ఏడాదికి మూడు పర్సెంట్ పెరిగితే పద్దెనిమిది వేలలో మూడు పర్సెంట్ అంటే ఐదు వందల నలభై రూపాయలు ఎక్కువగా శాలరీ వస్తుంది. అంటే ఉద్యోగికి ఇప్పుడు వస్తున్న వస్తున్న తొమ్మిది వేల రూపాయలలో డిఏ ఐదు వందల నలభై పెరిగి నలభై పెరిగి కొత్తగా తొమ్మిది వేల ఐదు వందల నలభై రూపాయలు డిఏ వస్తుంది. నాలుగు శాతం డిఏ పెరిగితే పద్దెనిమిది వేలలో నాలుగు శాతం అంటే ఏడు వందల ఇరవై హైక్ వస్తుంది. అంటే ఉద్యోగికి ఇప్పుడు తొమ్మిది వేల రూపాయలు వస్తుంటే ఏడు వందల రూపాయలు హైక్ అనేది వస్తుంది. ఇవి ఎప్పుడు పెంచుతారు అంటే మన దేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే డేరెన్స్ అలవెన్స్ను ఏడాదికి రెండు సార్లు పెంచుతారు. ఒకసారి మార్చిలో ప్రకటన ఇస్తారు, అది జనవరి నుంచి అమలవుతుంది. మరొకసారి అక్టోబర్లో అనౌన్స్ చేస్తారు. ఆ హైక్ జూలై నుంచి అమలవుతుంది. ఈ అక్టోబర్ డిఏ హైక్ గురించి దీపావళి సమయంలో ప్రకటన వచ్చే అవకాశం. ఏడాదిలో మొదటి డిఏ హైక్ న్యూస్ హోలీ సమయంలో వస్తుంది. ఇది ఫ్రెండ్స్, thanks.